ఎన్నికల ముందు హస్తం ఆర్థిక వనరులపై గురిపెడుతున్నారా? ఏకంగా 1823 కోట్లు కట్టమని IT శాఖ నోటీసుల వెనుక కారణం ఏంటి? congress చెబుతున్నట్టు ఇది ట్యాక్స్ టెర్రరిజమేనా? ప్రత్యర్థి కళ్ళు చేతులు కట్టేసి కథన రంగంలో దిగుతున్నారా? గతంలోనే హెరాల్డ్ మనీ లాండరింగ్ కేసులో 751.90 కోట్ల ఆస్తుల అటాచ్, congress బ్యాంకు ఖాతాల్లో 270 కోట్లు సైతం ఫ్రీజ్. ఎన్నికల ముందు ఈ పరిణామాలపై కారణాలు ఏంటి? Let's watch the story. Lok Sabha ఎన్నికల ముందు congress కి వరుస దెబ్బలు తగులుతున్నాయి. ప్రజాస్వామ్యంలో ఎన్నికలలో అందరికీ సమాన హక్కులు ఉండాలి. కానీ అధికార పార్టీకి కాస్త ఎక్కువ సమానం అన్నట్టు నేటి పరిణామాల ద్వారా స్పష్టమవుతోంది. అధికారంలో ఎవరు ఉంటారో వారికి ఎక్కువ హక్కులు ఉంటాయన్నట్టు పరిస్థితి మారింది. congress పార్టీకి ఒక్క రూపాయి నిధులు అందకుండా చేసి ఎన్నికలకు వెళ్లడం ఇప్పుడు దేశమంతా హాట్ టాపిక్ గా మారింది. IT శాఖ congress ఖాతాల్ని స్తంభింపచేసింది. ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయనివ్వడం లేదు. దీంతో congress పార్టీ వ్యవహారాలపై తీవ్ర ప్రభావం పడుతోంది. పార్టీ నేతలు ఒక చోట నుంచి మరో చోటకు వెళ్లడానికి కూడా ఇబ్బందులు పడుతున్నారు. అభ్యర్థులకు ఎలాంటి సాయం చేయలేకపోతున్నారు. ఎన్నికల సమయంలో ప్రతిపక్ష పార్టీకి చెందిన ఖాతాల్ని ఫ్రీజ్ చేయడం కుట్ర అని ఒక పక్క విమర్శలు వస్తుండగానే 1823 కోట్లు చెల్లించాలంటూ IT శాఖ నోటీసులు పంపించడం సంచలనంగా మారింది. ఓ పక్క ఎలక్టోరల్ బాండ్ల పేరుతో నిలువు దోపిడీ చేశారని అనేక విమర్శలు వస్తున్న సమయంలో అలాంటి వారికి ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ ఎప్పుడో ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఆలస్యంగా దాఖలు చేశారని congress ఖాతాలు ఫ్రీజ్ చేశారు. ఏకంగా 1823 కోట్ల రూపాయలకు నోటీసులు పంపారు. 200 కోట్ల రూపాయల మేర పెనాల్టీ వేస్తూ IT శాఖ ఇచ్చిన నోటీసులను సవాల్ చేస్తూ congress సుప్రీంకోర్టుకు వెళ్లేందుకు సిద్ధమైంది. కానీ ఆ మరునాడే IT శాఖ congress కు మరో షాక్ ఇవ్వడం ఇప్పుడు సంచలనంగా మారింది. 2017-18 నుంచి 2020-21 మధ్య కాలానికి గాను 1823.08 కోట్ల ఇన్కమ్ ట్యాక్స్ కట్టాలంటూ IT శాఖ నోటీసులు జారీ చేసింది. పెనాల్టీ వడ్డీతో కలిపి ఈ మేరకు మొత్తం డబ్బులు కట్టాలంటూ ఆదేశించింది. అయితే దీనిపై congress తీవ్రంగా మండిపడింది. ఎన్నికల సమయంలో కావాలని పార్టీని ఇబ్బందులు పెట్టాలని కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ఇలా IT శాఖ ద్వారా నోటీసులు ఇప్పిస్తోందంటూ ఆరోపించింది. ఫిబ్రవరిలోనే congress ట్యాక్స్ రిటర్నులలో తప్పులు ఉన్నాయని 200 కోట్ల పెనాల్టీ చెల్లించాలంటూ IT శాఖ నోటీసులు ఇచ్చింది. పెనాల్టీ వసూలు కోసం పార్టీ ఖాతాలను స్తంభింపచేయాలని ఇన్కమ్ ట్యాక్స్ అప్పీలేట్ ట్రిబ్యునల్ ఆదేశాలు జారీ చేసింది. పెనాల్టీ కింద IT శాఖ 135 కోట్ల రూపాయలు తీసుకుని మిగతా మొత్తాన్ని ఫ్రీజ్ చేసింది. ఆ విషయంపైనే congress పోరాడుతోంటే ఇప్పుడు దానికి 5 రెట్లు షాక్ తాజాగా తగిలింది. దీనిపై congress ఆగ్రహం వ్యక్తం చేసింది. కుట్రపూరితంగా బీజేపీకి సహకరించిన అధికారులపై కేంద్రంలో ప్రభుత్వం మారిన వెంటనే చర్యలు తీసుకుంటామని హెచ్చరిస్తూ రాహుల్ గాంధీ ట్వీట్ చేశారు. కేంద్ర సంస్థలైన సిబిఐ, ఈడీ, IT శాఖలు సక్రమంగా చేసి ఉంటే సమస్యేమీ ఉండేది కాదు. కానీ ఈ సంస్థలు మరోసారి ఆలోచించుకోవాలి. ప్రజాస్వామ్యాన్ని విచ్ఛిన్నం చేయాలని చూస్తున్న వారిపై కేంద్రంలో ప్రభుత్వం మారగానే తప్పకుండా చర్యలు తీసుకుంటాం. ఇది నా గ్యారంటీ అని రాహుల్ పేర్కొన్నారు. ఇది congress ను ఆర్థికంగా దెబ్బతీయాలని ట్యాక్స్ నోటీసులు పంపుతున్నారని congress నేతలు అంటున్నారు. ఇది ట్యాక్స్ టెర్రరిజం. congress పై దాడికి దీనిని వాడుతున్నారు. వెంటనే ఇది ఆపేయాలి అని అంటున్నారు. బీజేపీ కూడా IT చట్టాలను ఉల్లంఘిస్తోందని ఆ పార్టీ పైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. బీజేపీ 4617.58 కోట్ల పెనాల్టీ వసూలు చేయాలంటూ IT శాఖకు విజ్ఞప్తి చేశారు. ఇక ఎన్ని అడ్డంకులు ఎదురైనా లోక్సభ ఎన్నికల్లో congress ప్రచారం కొనసాగుతుందని, తమ గ్యారంటీలను దేశ ప్రజల ముందుకు తీసుకువెళతామన్నారు. ఇక IT నోటీసులకు వ్యతిరేకంగా శనివారం దేశవ్యాప్తంగా congress నిరసనలు చేపడుతోంది. ఎన్నికల సమయంలో congress పార్టీని ఆర్థికంగా కృంగదీసే ప్రయత్నంగా కొందరు విశ్లేషకులు తాజా పరిణామాన్ని పేర్కొంటున్నారు. తాజా చర్యలను ప్రజాస్వామ్యంపై దాడిగా congress పేర్కొంటోంది. గతంలోనే హెరాల్డ్ పత్రికకు సంబంధించిన మనీ లాండరింగ్ కేసులో 751.90 కోట్ల విలువైన ఆస్తులను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అటాచ్ చేసింది. ఇలా వరుసగా congress కు ఎదురు దెబ్బలు తగులుతూనే ఉన్నాయి. ఈ పరిణామాలన్నీ ప్రతిపక్షాలపై దాడిగా విపక్ష నేతలు అభివర్ణిస్తున్నారు. వ్యవస్థల్ని అడ్డం పెట్టుకుని ప్రతిపక్షాలపై కుట్రలు చేస్తున్నారని అంటున్నారు. ఆదాయపు పన్ను శాఖ బీజేపీ అనుబంధ విభాగంలా పనిచేస్తోందని congress విమర్శించింది. ప్రతిపక్షం మీద మాత్రమే అన్యాయంగా వ్యవహరించేలా IT శాఖ మీద ఎవరు ఒత్తిడి తెస్తున్నారని ప్రశ్నిస్తోంది. ఎటువంటి లెక్కలు, ఆదాయాలు లేకుండా బీజేపీ సేకరించిన 42 కోట్ల డిపాజిట్లపై IT శాఖ 4,600 కోట్ల రూపాయలు జరిమానా విధించాల్సి ఉందని, కానీ ఆ పని చేయడం లేదని congress అంటోంది. అదే తమ పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు డిపాజిట్ చేసిన 14 లక్షల మొత్తం పైన మాత్రం 132 కోట్లు జరిమానా కట్టాలని నోటీసులు పంపిందన్నారు. IT పంపించిన నోటీసుల తాలూకు వివరాలను congress వెల్లడించింది. 1993-94 సంవత్సరానికి 54 కోట్లు, 2016-17కి 182 కోట్లు, 2017-18కి 179 కోట్లు, 2018-19కి 910 కోట్లు, 2019-20కి 480 కోట్ల జరిమానా విధించారు అని పేర్కొంది. రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్ర సమయంలోనే congress కార్యకలాపాలను అడ్డుకోవడానికి పార్టీ బ్యాంకు ఖాతాలను స్తంభింపజేయడం ప్రారంభించారని, ప్రకటనలు, ప్రయాణాలు, సిబ్బంది వేతనాలు తదితర ఖర్చులను నిలిపివేసి పార్టీని పూర్తిగా కట్టడి చేసేందుకు ప్రయత్నిస్తున్నారని congress అంటోంది. ఒక రకంగా అది వాస్తవమని నిపుణులు చెబుతున్నారు. దీనిపై ఎన్నికల సంఘం ఎలా స్పందిస్తుంది? కోర్టులు ఎలా రియాక్ట్ అవుతాయి? అసలు ఈ వ్యవహారంలో వాటి పరిధి ఏంటి అనే సందేహాలు నెలకొన్నాయి. IT చట్టం ప్రకారం రాజకీయ పార్టీలకు ఆదాయ పన్ను నుంచి మినహాయింపు ఉంటుంది. అయితే దీనిని బీజేపీకి మాత్రమే వర్తింపజేస్తూ congress తరపున ప్రతిపక్ష పార్టీలపైన మాత్రం IT శాఖను ప్రయోగిస్తున్నారని congress నేతలు అంటున్నారు. యడ్యూరప్ప డైరీలు, జైన్ డైరీలు, సహారా డైరీలు, బిర్లా డైరీలు, బి మొదలైన వాటిని పరిగణనలోకి తీసుకొని IT శాఖ బీజేపీపై చర్యలు ఎందుకు తీసుకోలేదు?
దేశంలో స్వేచ్ఛగా పారదర్శకంగా ఎన్నికలు జరపాల్సిన ఎన్నికల సంఘం ఎందుకు మౌనంగా ఉంటోంది అనేది congress ప్రశ్న. తమ పార్టీకి ఎదురైన పరిస్థితులపై నేడు రేపు దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు congress చేపడుతోంది. congress కి మాత్రమే కాక సిపిఐకి కూడా IT శాఖ నోటీసులు జారీ చేసింది. పన్ను రిటర్న్లు దాఖలు చేసినప్పుడు పాత పాన్ కార్డును ఉపయోగించినందుకు 11 కోట్ల బకాయిలు చెల్లించాలని నోటీసుల్లో పేర్కొంది. లోక్సభ ఎన్నికల వేళ ప్రతిపక్షాలపై ఒత్తిడి తెచ్చేందుకు అన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయని తృణమూల్ congress అంటోంది. గత 3 రోజుల్లో మొత్తం 11 ఆదాయపు పన్ను నోటీసులు వచ్చాయి. 2024 లోక్సభ ఎన్నికల సందర్భంగా ప్రతిపక్షాలపై ఒత్తిడి తెచ్చేందుకు అనేక ప్రయత్నాలు జరుగుతున్నాయని విపక్షాలు అంటున్నాయి. సరిగ్గా ఎన్నికల మూడ్లో జరుగుతున్న ఈ పరిణామాలపై సర్వత్రా చర్చలకు తెరతీశాయి. వ్యవస్థలు నిజంగా పారదర్శకంగా పనిచేసినట్లయితే బీజేపీపై కూడా చర్యలు తీసుకోవాలని మేధావులు కోరుతున్నారు. అలాగే బీజేపీ మాజీ అధ్యక్షుడు బంగారు లక్ష్మణ్ కు విధించిన శిక్ష పరిగణనలోకి తీసుకొని IT శాఖ బీజేపీపై చర్యలు ఎందుకు తీసుకోలేదు అని congress నేత అజయ్ మాకెన్ అంటున్నారు. Prepaid, post paid, post trade bribes, shell కంపెనీల వంటి వాటిని వాడుకొని బీజేపీ పార్టీ ఎలక్టోరల్ బాండ్ల ద్వారా వసూళ్లకు పాల్పడింది అని congress నేత జైరాం రమేష్ ఆరోపించారు. వీటిపై చర్యలు తీసుకోవాలని అంటున్నారు. అలాగే దీనిపై మేధావులు, నిపుణులు నోరు విప్పాలని congress అంటోంది. అయితే ఇప్పటి వరకు దీనిపై పెద్దగా రియాక్షన్స్ లేవు. congress మాత్రం చట్టపరంగా ఎదుర్కొంటామని అంటోంది. అయితే సుప్రీంకోర్టుకి వీలైతే IT శాఖ నోటీసులపై స్పందించే ఛాన్స్ లేదని, ఆ సంస్థ కార్యక్రమాల్లో కలుగజేసుకోపోవచ్చునని, అయితే కొన్ని సడలింపులు ఇవ్వొచ్చని అంటున్నారు. ఏదేమైనా తాజా పరిణామాలు congress పార్టీకి ఇబ్బందికరమే. వీటిని ఎలా అధిగమించి ఎన్నికలకు వెళుతుంది అనేది చూడాలి. అలాగే ఏ పార్టీకి విధించని జరిమానాను congress కే ఎందుకు విధిస్తున్నారు అనే congress పార్టీ ప్రశ్నకు సమాధానం రావాల్సిన అవసరం ఉంది.